हाँ दो डेढ़ रुपए पावर से कुछ start चल <laughs> चुका start चल चुका समय निकाल करना कि elections elections में बोलते हैं different इधर तो अपने वहाँ से तो क्या बोलते हैं बाप की అనౌన్స్ చేయడం జరిగింది సో నేను ఈవినింగ్ నుంచి మనము మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అవ్వడం జరిగింది మన జిల్లా పరంగా మనం త్రీ ఫేజ్ ఎలక్షన్ లో వెళ్ళబోతా ఉన్నాం ఎలక్షన్ డేట్స్ మనకి డిసెంబర్ లెవెన్ డేట్ ఆఫ్ ఫోర్ డిసెంబర్ ఫోర్టీన్త్ డిసెంబర్ సెవెంటీన్త్ మూడు ఫేజ్ లో మనం ఎలక్షన్స్ చేసుకోబోతా ఉన్నాం ఫస్ట్ ఫేజ్ డిసెంబర్ లెవెన్త్ ఎలక్షన్ కి వెళ్ళబోయేది మనకి కోర్టు లో కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఉన్న ఏడు మండల్స్ డిసెంబర్ లెవెన్త్ వెళ్ళబోతా ఉన్నాయి జగిత్యాల కాన్స్టెన్సీ తర్వాత చొప్పదొండి కాన్స్టిట్యున్సీ ఉన్న రెండు మండల్స్ అంటే ఏడు మండల్స్ ఐదు ప్లస్ ఏడు మండల్స్ మనకి డిసెంబర్ ఫోర్టీన్త్ ఎలక్షన్ కి వెళ్ళబోతా ఉన్నాయి అండ్ ధర్మపురి కాన్స్టిట్యున్సీ ఉన్న ఆరు మండల్స్ డిసెంబర్ సెవెంటీన్త్ రాగా థర్డ్ ఫేజ్ పరంగా మనకి వెళ్ళబోతా ఉన్నాయి ఏడు మండల్స్ ఫస్ట్ ఫేజ్ నెక్స్ట్ మండల్లో ఏడు నెక్స్ట్ ఫేజ్ లో ఏడు మండల్స్ థర్డ్ ఫేజ్ లో సిక్స్ మండల్స్ అనేది మనం వెళ్ళబోతా ఉన్నాం దానికి సంబంధించి మనము రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరినీ కూడా మనం అపాయింట్ చేసుకోవడం జరిగింది ఎలక్షన్ నోటీస్ అనగా నామినేషన్ స్వీకరణ ఎలక్షన్ నోటీస్ అనేది రేపు మనకి ఫేజ్ వన్ అంటే కోర్టుల కాన్స్టిట్యున్సీ లో మనం ఎలక్షన్స్ కి వెళ్తున్న ఏడు మండల్స్ అందులో సుమారుగా నూట ఇరవై రెండు గ్రామ పంచాయతీలు పదకొండు వందల డెబ్బై రెండు వార్డ్స్ అనేది మనకి ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్కి వెళ్తున్నాయి కోరుట కాన్స్టిట్యూన్ సంబంధించిన ఏడు మండల్స్ కూడా దానికి మనకి నామినేషన్స్ అండ్ ఎలక్షన్ నోటీస్ అనేది రేపు మార్నింగ్ టెన్ థర్టీకి మనం ఇచ్చి రేపు మార్నింగ్ నుంచి త్రీ డేస్ పాటు నామినేషన్స్ అనేది తీసుకోబోతా ఉన్నాం ఈ వన్ ట్వంటీ టూ జీపీస్ కూడా మనం థర్టీ నైన్ లొకేషన్స్ లో తీసుకుంటా ఉన్నాం అండ్ ప్రతి త్రీ ఫోర్ జీపీస్ కి కూడా ఒక ఆర్ఓ ఏఆర్ఓ గెజిటెడ్ ఆఫీసర్స్ అపాయింట్ చేసుకోవడం జరిగింది వాళ్ళందరికీ ముందు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఈరోజు మార్నింగ్ కూడా ట్రైనింగ్ ఇచ్చుకున్నాం సో వీళ్ళందరూ కూడా డెసిగ్నేటెడ్ జీపీ ప్లేసెస్ ఉంటాయి త్రీ ఫోర్ జీపీ సంబంధించి సెంట్రల్ గా ఏంటి ఏ జీపీలో అంటే ఆ జీపీలో కాకుండా త్రీ ఫోర్ జీపీస్ కి క్లస్టర్ లా ఫార్మ్ అయ్యి ఆ క్లస్టర్ హెడ్ క్వార్టర్స్ లో వాళ్ళు వెళ్ళి అక్కడ నామినేషన్స్ తీసుకుంటారు ఎలక్షన్ నోటీస్ కూడా అంటిస్తారు సో నెక్స్ట్ త్రీ డేస్ పాటు ఈ నామినేషన్స్ అనేవి మనం తీసుకోవడం జరుగుతుంది సెకండ్ ఫేజ్ నామినేషన్స్ జరిగితే చౌకల్లి కాన్స్టిట్యున్సీకి డిసెంబర్ నవంబర్ థర్టీ ఎయిత్ సండే అనేది మనం త్రీ సండే నుంచి త్రీ డేస్ మనం తీసుకోబోతా ఉన్నాం అండ్ థర్డ్ ఫేజ్ ధర్మపురే కాన్స్టిట్యుకి మనము డిసెంబర్ థర్డ్ నుంచి నామినేషన్స్ తీసుకోబోతా ఉన్నాం సో ఇది మనము ఇనీషియల్ ప్లాన్ సంబంధించి ఫస్ట్ ఫేజ్లో వన్ ట్వంటీ టూ జీపీస్ అండ్ లెవెన్ సెవెంటీ టూ వాట్స్ సెకండ్ ఫేజ్లో వన్ ఫార్టీ ఫోర్ జీపీస్ ట్వెల్వ్ సెవెంటీ సిక్స్ వాట్స్ థర్డ్ ఫేజ్లో వన్ నైంటీన్ జీపీస్ అండ్ థౌజండ్ ఎయిటీ ఎయిట్ వాట్స్ అనేది మనము మొత్తం చేయబోతా ఉన్నాం మొత్తం సంఖ్య ఎలక్షన్ ఎలక్షన్ సంబంధించి ఆరు లక్షల ఏడు వేల రెండు వందల అరవై మూడు మెన్ రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల ఏడు రెండు మూడు లక్షల పదిహేడు వేల ఐదు వందల యాభై రెండు అదర్స్ నైన్స్ అన్నారు నైన్ ఓట్స్ ఉన్నాయి మొత్తం పబ్లిష్ చేసుకున్నాం అండ్ టీకో సంబంధించి కూడా మనం అప్లోడ్ కూడా చేసుకోవడం జరిగింది మనకు సంబంధించిన మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ కూడా సుమారుగా లెవెన్ సెవెంటీ టూ పిఓస్ సిక్స్టీన్ సెవెంటీ వన్ ఓపిఓస్ ఫేస్ వన్ లో అవసరం ఉంది ట్వెల్వ్ సెవెంటీ సిక్స్ పిఓస్ సెవెంటీన్ నాట్ త్రీ ఓపిఓస్ చెక్ ఫేజ్ టూ లో అవసరం ఉంది థర్డ్ ఫేజ్ లో థౌసండ్ ఎయిటీ ఎయిట్ పీఓస్ అండ్ ఓపీఓస్ ఫోర్టీన్ నైన్టీన్ అవసరం ఉన్నాయి ఇవన్నీ కూడా ట్వంటీ పర్సెంట్ రిజర్వ్ తో కూడా మనం మ్యాన్ పవర్ అన్ని కూడా మనం రెడీ చేసుకుంటున్నాం అండ్ ఈ మండల్ సంబంధించి ఎలక్షన్ సంబంధించి ఎలక్షన్ రోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ అవన్నీ కూడా మండల్ ఎంపీడీ ఆఫీస్ నుంచి డిస్ట్రిబ్యూషన్ అయితే మీ అందరికీ తెలిసింది మార్నింగ్ సెవెన్ టు వన్ దాకా మనకి ఎలక్షన్ నడుస్తుంది టూ ఓ క్లాక్ నుంచి కౌంటింగ్ నడిచి మొత్తం కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎలక్షన్ అంతా కంప్లీట్ చేసుకొని మన టీమ్స్ అన్నీ కూడా మనకి వెనక్కి వస్తున్నాయి

సో ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో మనము మొత్తం గవర్నమెంట్ లో ఉన్న ఆల్ పొలిటికల్ పార్టీకి సంబంధించిన ఫొటోస్ కానీ పోస్టర్స్ కానీ తీయాల్సి ఉంటుంది అండ్ ఈ రోజు ఈవినింగ్ దాకా మనకు టైం ఉంది నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ లో ఆల్ పబ్లిక్ ప్లేసెస్ లో ఉన్న పోస్టర్స్ ఐ రూరల్ ఏరియాస్ లో ఎక్కడైతే కోడ్ వస్తుందో ఆ సంబంధించిన పోస్టర్స్ కానీ లేకపోతే ఇంకేమైనా పెయింటింగ్స్ కానీ లేకపోతే ఇంకేమైనా ఉన్నా లేకపోతే స్టాట్యూస్ ఏమైనా పొలిటికల్ ఉన్న స్టాట్యూస్ ఏమైనా ఉన్నా కూడా కవర్ చేయాల్సి ఉంటుంది ఫార్టీ ఎయిట్ టు సెవెంటీ టూ అవర్స్ అనేది ప్రైవేట్ ప్లేసెస్ లో ఏమైనా పబ్లిక్ విజిబిలిటీ ఉన్న ప్రైవేట్ ప్లేసెస్ లో ఏమైనా ఉన్నా కూడా మనం తీయాల్సి ఉంటుంది సో దిస్ ఈస్ అవర్ ప్లాన్ సంబంధించి మనం మొత్తం సెవెంటీ వన్ జోన్స్ కింద డివైడ్ చేసుకోవడం జరిగింది వన్ ఫార్టీ ఎయిట్ రూట్స్ పరంగా కూడా మనకి ఉన్నాయి బసెస్ అని సంబంధించి అండ్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ అనేది మన ఇమ్యూనిటీగా కూడా వాళ్ళు అవుతారు జోనల్ ఆఫీసర్స్ అండ్ స్టాటిక్ సర్వేలెన్స్ స్కీమ్స్ అనేది రేపటి వస్తారు ఫ్లైయింగ్ స్క్వాడ్స్ అనేది మనకి ట్వంటీ టీమ్స్ అనేది ఇమీడియట్ మనం మనము డిప్లాయ్ చేయబోతా ఉంటాం ఒకసారి ట్రైనింగ్ ఇచ్చి మనకి బై ఈవినింగ్ కల మనకి ఫ్లైయింగ్ స్క్వాడ్స్ అని చేస్తూ ఉంటాం సో మనకి కోడ్ అనేది మొత్తం ఫస్ట్ ఫేజ్ లో మన ఎలక్షన్స్ వెళ్తున్నా కూడా కోడ్ మొత్తం ఆల్ గ్రామ పంచాయతీస్ త్రీ ఎయిటీ ఫైవ్ గ్రామ పంచాయతీ పరిధిలో కూడా కోడ్ ఉంటుంది సో మనకి బాక్సెస్ పరంగా జంబో బాక్సెస్ పరంగా కానీ లేకపోతే ఇంకా ఉన్నా కూడా మిగతా మెటీరియల్ పరంగా కానీ లేదా బ్యాట్ పేపర్ పరంగా కానీ లాజిస్టిక్స్ పరంగా కానీ మనం అంతా కూడా ప్రిపేర్ అయి ఉన్నాం ప్రాపర్ రెడీగా ఉన్నాం రేపటి నుంచి కోరిట్ల కాన్స్టిట్యూన్స్ లో థర్టీ నైన్ ప్లేసెస్ లో మనం గార్డ్ సంబంధించి కానీ లేకపోతే సర్పంచ్ సంబంధించి కానీ మనం నామినేషన్స్ తీసుకోబోతాం తీసుకోబోతా ఉన్నాం కోరుట్ల మెట్పల్లి ఇబ్రహీంపట్నం మళ్ళా ఈ ఏడు మండల్స్ మనం రేపు ఎలక్షన్స్ అనేది మనం చేసుకోబోతాం ఉన్నాం నామినేషన్స్ అనేది స్వీకరించబోతున్నాం రేపటి నుంచి మనము మీడియా సంబంధించి ఎలక్షన్ కంట్రోల్ రూమ్ కానీ ఎన్సీసీ సంబంధించిన కూడా మనం పెట్టుకున్నాం ఈ నెంబర్స్ కూడా మీకు తర్వాత నెంబర్ కూడా షేర్ చేస్తాం ఎనీ కంప్లైంట్స్ అనీథింగ్ కూడా ఈ నెంబర్కి మీరు షేర్ చేయవచ్చు కంట్రోల్ రూమ్ కూడా మనం ఎస్టాబ్లిష్ చేయబోతా ఉన్నా అండ్ మీడియా మానిటరింగ్ కూడా మేము కంటిన్యూస్గా టీమ్ పెట్టి కంటిన్యూస్గా మానిటర్ కూడా చేయబోతా దానికి సంబంధించి టీమ్స్ అన్ని కూడా ఉన్నాయి మనకి అందుకని సెవెన్ ఫేజ్ ఎలక్షన్స్ త్రీ ఫేజ్ ఎలక్షన్స్ సెవెన్ మండల్స్ కాబట్టి ఎలక్షన్ రోజుకి మనం మొత్తం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ మినిస్టర్ అని కూడా ఆ సెవెన్ మండల్స్ లోనే మనం కాన్సన్ట్రేట్ చేయగలుగుతాం సో మన దగ్గర ప్రెక్సెస్ మనకి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆ సెవెన్ మండల్స్ లోనే లాస్ట్ త్రీ ఫోర్ డేస్ ఎక్కువ జరుగుతాయి కాబట్టి అవన్నీ కూడా మేము తీసుకొని ఆ టైంలో మేము స్ట్రిక్ట్ గా ఎన్ఫోర్స్ చేస్తాము అండ్ ఈ లోపు ఏమైనా కంప్లైంట్స్ ఏమైనా వచ్చినా కూడా మనం దాటి కూడా మనం యాక్షన్ తీసుకుంటాం మనీ పరంగా మనీ ఆర్లింగ్ కానీ మూవ్మెంట్ కానీ డిస్ట్రిబ్యూషన్ కూడా ఎక్స్ట్రీ ట్యాక్స్ అందరికీ నమస్కారం సో ఇప్పుడు పోలీస్ తరఫు నుంచి కూడా మనం అన్నీ బందోబస్తు ప్లాన్ ప్రిపేర్ చేసాం సో ఆల్రెడీ కలెక్టర్ గారితో మనం డిస్కస్ చేసి క్రిటికల్ అండ్ హైపర్ సెన్సిటివ్ సెన్సిటివ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేశాం దీంట్లో స్పెషల్ బందోబస్తు మనం పెడుతున్నాం రేపు నామినేషన్ ప్రాసెస్ ఫేజ్ వన్ నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అది కూడా బందోబస్తు ప్లాన్ మనం చేసాం ఇంకా మన దగ్గర జిల్లాలో ఫైవ్ చెక్ పోస్ట్ ఆర్కే సో దీంట్లో మనం ఈ ఇది ఎలక్షన్ సంబంధించి ఏదైనా ఓటర్కి ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి మనీ ఫ్లో కానీ ఏదైనా లిక్కర్ ఫ్లో ఇట్లా అయితే దీనికి మనం సీజ్ చేయడానికి మన పోలీస్ పర్సనల్ ఇన్ కోఆర్డినేషన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ మనం పెట్టాను అది కాకుండా ఎఫ్ఎస్టీ ఎస్ఎస్టీస్ ఆర్ ఇన్ ప్లేస్ మన దగ్గర ఈ బ్యాలెట్ బాక్సెస్ అండ్ బ్యాలెట్ పేపర్స్ కీ ప్రొటెక్షన్ కోసము కూడా అబందపస్ పెట్టడం జరిగింది అండ్ ఎలక్షన్ రోజ్ కూడా అన్ని ప్లాన్స్ మనం అన్ని డిస్కస్ చేసాం అది కూడా మనం సరిగా అప్రోచ్డ్ సో ఈ ఎలక్షన్ మొత్తం ఫెయిర్ అండ్ ట్రాన్స్పరెంట్ అండ్ వితౌట్ ఎనీ ఇష్యూస్ జరగట్లా అన్న ఎన్షూర్ చేసాం థాంక్యూ